నమస్తే, welcome to Telangana public TV. ఇంకా telangana రాష్ట్రంలో బిగ్ ఫైట్ నడుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి వర్సెస్ కాకా ఫ్యామిలీ అని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో అయితే కథనాలు వస్తూ ఉన్నాయి. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా తెలియాల్సి ఉంది, కానీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంది ఆ వార్త అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో రేవంత్ వర్సెస్ కాకా ఫ్యామిలీ టీవీ ఛానల్లో వాటా కావాలని బెదిరిస్తున్న రేవంత్ మనిషి, రేవంత్ రెడ్డి మనిషి ఏదైతే V6 ఛానల్లో వాటా కావాలని చెప్పి బెదిరిస్తున్నట్ల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దాన్ని ఏంది పరిస్థితి అనేది ఇంకా తెలవలే. అయితే ఈ ఛానల్లో కష్టంలో నాకు భాగం ఉంది, జీతం కాదు భాగస్వామ్యం కావాలని చెప్పి డిమాండ్ చేసినాను. వాటా ఇచ్చే విషయంలో వివేక్ మౌనం, ఛానల్ జోలికి రావద్దన్న వంశీ, వాటా ఇవ్వకుండా అడ్డుపడుతున్నాడనే ఎంపీ వంశీని పక్కన పెడుతున్న రేవంత్ రెడ్డి. కావాలనే ఎంపీ వంశీని సరస్వతి పుష్కరాలకు ఆహ్వానించని రేవంత్ సర్కార్. ఇక ప్రోటోకాల్ పాటించినందుకు రేవంత్ రెడ్డి ఎదుటే ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేసిన వంశీ అనుచరులు. ఇక మొన్న చూసినాం మనం, ఏది సరస్వతి పుష్కరాల నేపథ్యంలో రేవంత్ రెడ్డి పోయారు, అందరు పోయారు. కానీ వంశీని అది ఏదైతే ఎంపీ వంశీ ఉన్నాడో ఆయనకు ఆహ్వానం లేదు. కనీసం ఏది ఒక దళిత నాయకుడు అని చెప్పి, దళిత ఎంపీ అని చెప్పి గుర్తించరా అంటే దళితులను దూరం పెడుతున్నా అనే ఒక ఆరోపణలు కూడా వచ్చినాయి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున. ఇక అదేవిధంగా వంశీకి సంబంధించిన ఎంపీ వంశీకి సంబంధించిన ఏదైతే వాళ్ళ అనుచరులు ఉన్నారో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశారు ప్లకార్డులతో. ఇక దళిత ఎంపీ మీద కుట్ర చేస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న వంశీ అని చెప్పి ఒక వార్త అయితే సంచలనంగా మారింది. అదేవిధంగా telangana రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఈ కాంగ్రెస్ వర్సెస్ ప్రతిపక్షాలు, లేకపోతే కాంగ్రెస్ వర్సెస్ ఇంకోటి ఇంకోటి అనేది లేదు, కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్ అనేది నడుస్తూ ఉంది. ఎందుకంటే దానికి నిదర్శనం ఇంకా అది మాట్లాడే ముందు ఇంకో విషయం ఏంటంటే, ప్రభుత్వం మాకు ఏం చేసామో ఏమో చేశామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళు ఏం చేయలేదు. ఆసుపత్రికి పోయే డాక్టర్లు కనీసం సిపిఆర్ కూడా చేయలేదు. మాకు మేమే సిపిఆర్ చేసుకున్నాం. కేటీఆర్కు తమ గోడు వెళ్ళబోసుకున్న బాధిత కుటుంబాలు. ఈ ఇష్యూ మీద ఢిల్లీలోని ఎన్హెచ్ఆర్సీకి పోయి కొట్లాడదామని చెప్పి మాట ఇచ్చిన కేసీఆర్ ఏది కేటీఆర్. ఎందుకోసం మొన్న ఏదైతే గుల్జార్ హౌస్లో పెద్ద ఎత్తున ఏది అగ్ని ప్రమాదం జరిగింది కదా, దానికి సంబంధించి కనీసం ప్రభుత్వం దగ్గర కనీసం వసతులు లేవు. వాళ్ళు ఏమో చేసినామని చెప్పి గొప్ప చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళు చేసింది ఏం లేదు అని చెప్పి అక్కడ ఉన్న బాధితులు చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన విషయం కూడా సోషల్ మీడియాలో హల్చల్గా మారింది. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు telangana రాష్ట్రంలో ఇక్కడనే కదా, ఎక్కడ చూసినా కూడా అదే పరిస్థితి జరుగుతూ ఉంది. మరి ఎందుకు జరుగుతుంది, ఎక్కడ లోపం ఉంది, మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏం చేస్తుంది అనేది కూడా ఒకసారి చూసుకోవాలి. ఇట్లా నడుస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీలో. ఇక అదేవిధంగా నిన్న ఇవన్నీ నిన్న జరిగిన వార్తలు. నిన్న ముఖ్యంగా రేవంత్ రెడ్డి, మన నల్లమల బిడ్డ, పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి నిన్న తన సొంత గడ్డ మీదకి పోయి ఏదో చేద్దామని ప్రయత్నం చేసాడు. సో అందులో భాగంగా మహిళలు, అక్కడ ఉన్న మహిళలు మాట్లాడుతూ ఉన్నారు, సార్ గొప్పగా ఉంది, అంతా మంచిగా నడుస్తుంది, తులం బంగారం వచ్చింది, అన్నీ వచ్చినాయి, కానీ మాకు ఒక్క ఏది ఉపాధి హామీ పనులకు సంబంధించిన డబ్బులు పడతలేవు అని చెప్పి.
లేట్ అవుతుంది సార్, అది కూడా చూడండి సార్.
చేస్తాం తల్లి. అది కేంద్రం అక్కడి నుంచి కొంత వచ్చేది ఉన్నది, అది చేస్తాం.
ఉపాధి పని డబ్బులు కొద్దిగా అది కూడా చూడండి సార్.
తోజు సరేనా?
సరే సార్. సార్, ఉపాధి పని కింద కొద్దిగా అమౌంట్ లేట్ అవుతుంది సార్, అది కూడా చూడండి సార్.
చేస్తాం తల్లి. అది కేంద్రం అక్కడి నుంచి కొంత వచ్చేది
సో
ఉపాధి పని డబ్బులు కొద్దిగా.
ఉన్నది, అది చేస్తాం.
ఉపాధి హామీ పనులు చేసినాం, చాలా రోజులు అవుతుంది, ఇంకా పైసలు పడతలేవు అని చెప్పి మొరపెట్టుకుంటున్నారు. నిన్న అదేవిధంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుకుంటా,
మీరు ఏం గమనించారు నాకు తెలియదు అన్న. నేను మీరేం గమనించారో నాకు తెలియదు. I'm sorry, మీరు ఏం గమనించారో నాకు తెలియదు. కానీ అక్కడ ఏదైతే రెవెన్యూ మినిస్టర్ గారు వారు మొదటిసారిగా జగిత్యాల పట్టణానికి వచ్చిన సందర్భంగా we have revenue మేము వచ్చింది ఏదైతున్నదో మేము వారిని రిసీవ్ చేసుకోవడం పార్టీ పరంగా మా బాధ్యత. మేము రిసీవ్ చేసుకున్నాం, స్థానికంగా సమస్యల వారికి విజ్ఞప్తి చేసినాం, అంతటితోని మా బాధ్యత ముగిసింది. దాన్ని ఏదైతుందో మీరు ఏదో చూసి మీరు ఏం చూసిందో మాకు తెలియదు, కానీ జరిగింది అయితే it went very cordial. Thank you.
So ముఖ్యమైన వీడియో ఇది,
ఎవరి పార్టీ ఎమ్మెల్యే నాకు తెలియదు బాబు. I'm sorry, I don't know, I don't know.
MLA Sanjay ఎవరో తెలియదని చెప్పి చెప్తా ఉన్నారు.
స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ, స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ,
సో మొత్తం మీద ఇట్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సొంత నాయకులే కొంతవరకు ఏది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వ్యవహారాలు కావచ్చు, అంటే పార్టీ కాదు రేవంత్ చేస్తున్న వ్యవహారాలపైన కొంతవరకు అసహనంతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అని చెప్పి అర్థమవుతూ ఉంది.
స్పీకర్ గారిని అడగండి ఎవరి పార్టీ దయచేసి.
ఇంకా అదేవిధంగా నిన్న రేవంత్ రెడ్డి నిన్న జగ్గారెడ్డి మాట్లాడుకుంటా ఒక ముఖ్యమైన అంశం తీసుకున్నాడు తెరపైకి. ఇక గుజరాత్ రాష్ట్రంలో బ్రిడ్జి కూలి దాదాపు 140 మంది చనిపోతే మోడీని ఒక్క మాట అయినా అన్నమా? మొన్న కాంగ్రెస్ ఏదో పెద్ద ఘటన జరిగితే కూడా దాదాపు 140 మంది చనిపోతే కూడా మోదీని మా రేవంత్ రెడ్డి ఒక్క మాట కూడా అనలేదు, మీరెందుకు మా మీద దుమ్మెత్తి పోస్తున్నారని చెప్పి బీజేపీని ప్రశ్నిస్తున్నాడు జగ్గారెడ్డి. ఏది మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి బీజేపీని ప్రశ్నిస్తూ ఉన్నాడు, బీజేపీ నాయకులను అడుగుతూ ఉన్నాడు ఇదేం న్యాయం అని చెప్పి. ఇంకా ఇట్లా telangana రాష్ట్రంలో అయితే జరుగుతూ ఉంది. ఇక ఒకసారి ఆంధ్రజ్యోతి పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. సస్యశ్యామల భారతం, బియ్యం ఉత్పత్తిలో చైనాను దాటిన భారత్ రికార్డు 14.9 కోట్ల టన్నులతో ముందంజ. రెండవ స్థానంలో చైనా 14.46 కోట్ల టన్నులు. telangana తదితర రాష్ట్రాల్లో అత్యధిక దిగుబడి. ఇక గోధుమల ఉత్పత్తిలో భారత్కు రెండో స్థానం, పడిపోతున్న నూనె గింజలంట. ఇక మొత్తం మీద telangana లో బియ్యం ఉత్పత్తిలో చైనాను దాటిందంట. దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది ఆంధ్రజ్యోతి పత్రిక. ఇక నిన్న నాడు బేడీలు నేడు వెలుగులు. నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో ఇందిరా సౌర గిరిజల వికాసం ప్రారంభోత్సవంలో చెంచులు బహిష్కరించిన నెమలి పింఛన్తో CM Revanth Reddy, deputy CM Bhatti, మంత్రులు పొంగులేటి, సీతక్క, దామోదర ఉత్తమ్. ఇక మొత్తం మీద మంత్రులు ముఖ్యమైన నాయకులు పోయి ఇక నెమలి పింఛం ఏదైతే అక్కడ ఉన్న గిరిజనులు బహిష్కరించిన నెమలి పింఛాన్ని పెట్టుకొని సో ఫోటో దిగిండ్రు. దానికి సంబంధించిన ఫోటోను హైలైట్ చేసింది ఏబిఎన్ పత్రిక. ఇక అప్పుడు గిరిజనులకు ఏది అక్కడ ఉన్న చెంచులకు, గిరిజనులకు, గోండు జాతి బిడ్డలకు అప్పుడున్న ప్రభుత్వం బేడీలు వేస్తే మేము వెలుగులు చూపిస్తూ ఉన్నాము, అందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి నిన్న గొప్పగా సీఎం రేవంత్ రెడ్డి గారు పోయి చెప్పారు. ఇక అదేవిధంగా ఇది బీఆర్ఎస్ హయాంలో పోడు భూములు ఇవ్వమంటే దాడులు, మేము పంచడమే కాక ఉచిత సోలార్ పంప్ సెట్లు ఇస్తున్నాం. కడుపు నిండా విషం ఉన్న వారికి సర్కార్ చేసే మంచి కనిపించదు, లబ్ధిదారులకు గుర్తుంటే చాలు. అందుకే తొందరగా లబ్ధిదారులకు గుర్తుందా లేకపోతే ఎవరు విషయం చెబుతున్నారు అనేది తెలవాలంటే నిజంగా ఈ ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, రేవంత్ సర్కార్ వచ్చినాక ఏది పరిస్థితి, ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా అని తెలవాలంటే తొందరగా స్థానిక ఎలక్షన్లు పెట్టాలి. సో స్థానిక ఎలక్షన్లు పెడితే అప్పుడు అసలు విషయం అర్థమవుతుంది, ఎవరు మంచిగా చేసిండ్రు, రేవంత్ రెడ్డి మంచిగా చేసిండా, గత ప్రభుత్వం మంచిగా చేసి ఏంది పరిస్థితి అని చెప్పి. ఇక రూపాయలు 12,600 కోట్లతో 2.70 లక్షల మంది రైతులకు ఇందిరా సౌర గిరిజ జల వికాసం అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇక నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో జల వికాసం పథకం ప్రారంభం, మంత్రులతో కలిసి స్వగ్రామం కొండరెడ్డిపల్లికి సీఎం ఆంజనేయ స్వామి ఆలయంలో పూజలు, పట్టు వస్త్రాల సమర్పణ. ఇక నిన్న సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇక గిరిజన విందు, మాసబ్ ట్యాంక్ వెలుగు సంక్షేమ భవన్లో ట్రైబల్ కెఫెటేరియా, ఇప్పలడ్లు, గారెలు, చపాతీలు సహా చిరుతిళ్ళు, తృణ చిరుధాన్యాల ఉత్పత్తిలో వంటకాలు అక్కడే కొలువుదీరిన 11 జాతుల గిరిజన ఆలయాలు త్వరలో ప్రారంభం అంట. ఇక మొత్తం మీద మాసబ్ ట్యాంక్ దగ్గర వెలుగు సంక్షేమ భవన్లో ఇక ట్రైబల్ కెఫెటేరియా అంట, దానికి సంబంధించిన వార్త హైలైట్ చేసింది. ఇక సెల్ఫీ తీసుకున్నంత ఈజీగా వైద్య పరీక్షలు, నీలోఫర్ ఆసుపత్రిలో దేశంలోని తొలి non investigative blood testing tool, నిమిషంలోపే రక్తపోటు, ఆక్సిజన్, హృదయ స్పందన, HbA1c Amrit Swasth Bharat పేరిట అందుబాటులోకి అంట. ఇంకా సెల్ఫీ తీసుకున్నంతే అంటే ఒక 2 సెకండ్లలోనే వైద్య పరీక్షలు అయితే అంటే దానికి సంబంధించిన వార్త. ఇక విదేశీ పర్యటనలో విలాస జీవితం, ఎక్కడికి వెళ్ళినా ఖరీదైన హోటల్లోనే బస, ఇది యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా జీవనశైలి. ఈ ఏడాది జనవరిలో పహల్గాంలో పర్యటన, వీడియోలు తీసి పాక్ ఏజెంట్లకు చేరవేత. ఉగ్రదాడి తర్వాత ఢిల్లీలో పాక్ ఎంబసీకి కేక్ తీసుకెళ్లిన వ్యక్తితో జ్యోతి ఫోటో అంట. ఇక ఢిల్లీలో పాక్ ఎంబసీకి కేక్ తీసుకెళ్లిన వ్యక్తితో జ్యోతి ఫోటో ఏదైతే ఉగ్రదాడి ఏది పెద్ద ఎత్తున దాదాపు 20 మందికి పైగా భారతీయులు, ఎక్కువ హిందువులు చనిపోయారు కదా, ఆ సంఘటన జరిగిన తర్వాత ఏదైతే ఉగ్రదాడి తర్వాత ఢిల్లీలో పాక్ ఎంబసీకి కేక్ తీసుకెళ్ళిన వ్యక్తితో ఈమె జ్యోతి ఫోటో తీసుకున్నదని చెప్పి దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇక హైదరాబాద్ విజయనగరంలో వరుస పిల్లల కుట్ర, రంపచోడవరంలో రిహార్సల్స్ జరిపిన సిరాజ్ సమీర్ 2 సార్లు సౌదీకి సిరాజ్, రిమాండ్ రిపోర్టులో వెల్లడి, రంగంలోకి ఎన్ఐఏ నిందితుల కస్టడీ పిటిషన్. ఇక వరుస పిల్లలకు కుట్ర చేస్తూ ఉన్నారు హైదరాబాద్ విజయనగరంలో, దానికి సంబంధించిన వ్యవహారం పైన ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది, దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది జ్యోతి పత్రిక. ఇక భారత్ ధర్మశాస్త్రం కాదు, ఇప్పటికే 140 కోట్ల మంది జనాభాతో ఇబ్బందులు, శరణార్థులు అంశంపై సుప్రీం వ్యాఖ్య, ఆశ్రయం కోరిన శ్రీలంక జాతీయుడి పిటిషన్ తిరస్కరణ. సో ఇప్పటికే దాదాపు 140 కోట్ల మంది ఉన్నారు. ఇక శరణార్థులు ఎవరున్నా కూడా ఉండొద్దు అనే కోణంలో సుప్రీం కీలకమైన వ్యాఖ్యలు చేసింది, దానికి సంబంధించిన వార్త. ఇంకా ఎయిర్పోర్టుల రైల్వే స్టేషన్లు అమృత్ పథకంలో భాగంగా వరంగల్, కరీంనగర్, బేగంపేట స్టేషన్ల అభివృద్ధి, అత్యంత అధునాతన వసతుల కల్పన, ఒక్క స్టేషన్కు రూపాయలు 25 కోట్ల వ్యయం, ఎల్లుండి వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధాని మోదీ. వరంగల్ రైల్వే స్టేషన్ ఫోటోను ఎక్స్లో షేర్ చేసిన రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్. ఇంకా మొత్తం మీద రైల్వే స్టేషన్లు ఎయిర్పోర్టుల్లో ఉన్నాయని చెప్పి దానికి సంబంధించిన వార్త. ఇక వరంగల్, కరీంనగర్, బేగంపేట స్టేషన్ల అభివృద్ధి, అత్యంత అధునాతన వసతుల కల్పనతో ఒక్కో స్టేషన్కు దాదాపు 25 కోట్ల వ్యయంతో రేపు లేదా ఎల్లుండి వర్చువల్గా మోదీ ప్రారంభిస్తారంటే దానికి సంబంధించిన వార్త. ఇక మధ్యప్రదేశ్ మంత్రిపై సిట్, కల్నల్ సోఫియాపై అనుచిత వ్యాఖ్యల కేసులో సుప్రీంకోర్టు ఆదేశం. విజయ్ షా క్షమాపణలో నిజాయితీ లేదు, ఆయన వ్యాఖ్యల పట్ల దేశం సిగ్గుపడుతుందన్న ధర్మాసనం. ఇక మధ్యప్రదేశ్కి సంబంధించిన మంత్రికి సంబంధించిన అంశంపై ఏబిఎన్ పత్రిక హైలైట్ చేసింది. ఇక జూన్ 2న సుదీర్ఘ వాదనలు వింటాం. telangana మెడికల్ సీట్లలో స్థానికత అంశంపై సుప్రీంకోర్టు, ఇక మెడికల్ సీట్లలో స్థానికతకు సంబంధించిన అంశంపై సుప్రీంకోర్టు జూన్ 2న సుదీర్ఘ వాదనలు వింటామని చెప్పి అన్న దానికి సంబంధించిన వార్త. ఇక హైడ్రాలో డ్రైవర్ ఉద్యోగులకు పోటెత్తిన నిరుద్యోగులు, రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి రాక 200 పోస్టులకు 850 దరఖాస్తులు. హైదరాబాద్ పుష్పాలగూడలోని పలు ఆక్రమణలు కూల్చివేసిన హైడ్రా. కానీ హైడ్రా మాత్రం ఉన్నోళ్ళ ఇల్లు కూలుస్తలేదు, ఉన్నోళ్ళ ఇళ్ళ శుద్ధికి పోతలేదు, బడా నాయకుల శుద్ధికి అసలే పోతలేదు. ఇక పాపం సామాన్యులు పేద ప్రజలను ఏడిపించుకుంటా అసలు రేవంత్ ప్రభుత్వం లక్ష్యం ఏంది? పేదలను ఏడిపించమా లేకపోతే కూల్చివేతలే లక్ష్యంగా పెట్టుకొని ప్రభుత్వం ఏర్పడిందా ఏందనేది అందరికీ కొంతవరకు ఈ డౌట్ మిగిలిపోయింది. ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గారు బయటకు వచ్చి స్పష్టంగా చెప్పాలి ఏది ఈ అంశాలపైన. ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి తన సొంత అన్న ఇల్లు కూలగొట్టలేకపోయిండు? ఎందుకు హైడ్రా పనిచేస్తలేదా? హైడ్రా కమిషనర్ ఏదైతే రంగనాథ్ ఉన్నాడో ఆయన ఇల్లు కూడా ఎఫ్టీలో ఉందని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి, కొన్ని కథనాలు కూడా విన్నాం. కానీ ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? దానిపైన మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇక బెంగళూరులో వర్షం బీభత్సం, ఎడతెరిపి లేకుండా వాన, పలు కాలనీల్లో ఇళ్లలోకి నీరు, చెరువులను తలపించిన రోడ్లు. ఇంకా రాష్ట్రంలో రేపు భారీ వర్షాలు, 11 జిల్లాలకు ఎల్లో అలర్ట్ అంట. ఇంకా బెంగళూరులో నిన్న వర్ష బీభత్సం సృష్టించిందని దానికి సంబంధించిన వార్త. ఇక మహిళా ఫైర్ ఫైటర్లు ప్రభుత్వానికి అగ్నిమాపక శాఖ ప్రతిపాదన ఆమోదిస్తే తదుపరి నియామకాల నుంచే భర్తీ. మహారాష్ట్ర, తమిళనాడులో ఇప్పటికే సేవలు. ఇక ఫైర్ ఇంజన్లకు సంబంధించిన అగ్నిమాపక శాఖకు సంబంధించిన వ్యవహారంలో మహిళలకు చోటిస్తామని చెప్పి దానికి సంబంధించిన వార్త. ఇక కేసీఆర్ను విచారించాకే కాళేశ్వరం నివేదిక, విచారణలో కీలక మలుపు, త్వరలో కేసీఆర్కు సమన్లు పంపించాల్సి, కమిషన్ గడువును మరో 2 నెలలు పొడిగించిన ప్రభుత్వం. ఈ కాళేశ్వరంకి సంబంధించిన నివేదిక ముందల పడేది కాదు. వీళ్ళ గుర్తుకు వచ్చినప్పుడు బీరువాలకి వెళ్ళి తీసి ఆ దుమ్ము దులిపి మళ్ళీ బీరువాలనే పెడతారు. 2 సంవత్సరాలు అయిపోయింది, ఏం చేస్తూ ఉన్నారు, ఎంతవరకు వచ్చింది? ఇంకా నివేదికలు, ఇంకా కమిషన్ నడుస్తూనే ఉంటుంది, ఇంకా వ్యవహారం నడుస్తూనే ఉంటుంది. కానీ దానిపైన ఎక్కడ కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు అయితే కనిపి ఇక ఇది ఇట్లనే ఉంటుంది. ప్రజలను పిచ్చోళ్ళని చేయడానికి మాత్రం ఇక నాయకులు అయితే మొత్తం మీద పూనుకున్నారని చెప్పి చెప్పొచ్చు. ఒకసారి జర్నలిస్ట్ శంకర్కి సంబంధించిన వార్త చూసే, ఏది వార్తాపత్రిక telangana పత్రిక చూసే ప్రయత్నం చేద్దాం. రైజింగ్ telangana, ఏది telangana రైజింగ్ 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 అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి పదే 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 చెప్తున్నాడు కదా. రైజింగ్ telangana దేంట్లో రైజింగ్ అవుతుంది అని చెప్పి ఏది దానికి సంబంధించిన వార్తను హైలైట్ చేసింది. ఇంకా అప్పుల్లో రైజింగ్, ఛార్జీల పెంపులో రైజింగ్, మెట్రో టికెట్ల రేట్ల పెంపులో రైజింగ్, లిక్కర్ ధరల పెంచడంలో రైజింగ్, రిజిస్ట్రేషన్ ధర పెంచడంలో రైజింగ్, నిత్యావసర ధరల్లో రైజింగ్, అన్నదాతల ఆత్మహత్యల్లో రైజింగ్, అసెంబ్లీ సాక్షిగా పాలకుల అబద్ధాల్లో రైజింగ్. ఇదేనా రైజింగ్ telangana అంటున్న జనం? సో telangana రాష్ట్ర ప్రజలు రైజింగ్ రైజింగ్ అంటే ఏంది? ఇదేనా? అన్ని రకాల ధరలు పెంచుతున్నారు, రకరకాల అబద్ధాలు ఆడుతున్నారు, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు, ఇదేనా రైజింగ్? అప్పు పుడతలేదంటా ఉన్నారు. ఏది telangana రాష్ట్రం దివాలా తీసిందని చెప్పి స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఇదేనా రైజింగ్ అని చెప్పి telangana ప్రజలు అనుకుంటా ఉన్నారని చెప్పి పత్రిక ప్రచురించింది వార్తని. ఇక telangana నంబర్ 1 రైజింగ్, ఇది రేవంత్ రెడ్డి సర్కార్ నినాదం. అయితే ప్రభుత్వం తీసుకున్న ఈ రైజింగ్ నిజమైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం చెప్తున్నట్లుగా అభివృద్ధిలో కాదు, ధరల మూతల్లో, అప్పుల ఊబిల్లో, ఆత్మహత్యల్లో రైజింగ్ అవుతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సామాన్యులు నడ్డి విరిచే పనుల్లో telangana రైజింగ్ దూసుకెళ్తుందన్న చర్చ జరుగుతోంది. ఇక మొత్తం మీద telangana రాష్ట్రంలో రేవంత్ సర్కార్ చెప్పిన రైజింగ్ అంటే ఇదేనా రైజింగ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి సంబంధించిన వార్త. ఇక రాష్ట్రాన్ని నెంబర్ 1 చేసిన, దేశానికి ఆదర్శంగా నిలిపిన రైతులకు 60,000 కోట్లు ఖర్చు చేసినాం, ఇది సరిపోదు, ఇంకా ముందుకు పోవాలి, నా జిల్లాకు అధిక నిధులు కేటాయిస్తా. అమ్రాబాద్ పర్యటనలో సీఎం రేవంత్. ఇందిరా సౌర గిరిజల వికాసం ప్రారంభం, నల్లమల డిక్లరేషన్. అసలు బీసీ డిక్లరేషన్ ఏంటుంది? నల్లమల డిక్లరేషన్ ప్రకటించిన సీఎం. సొంతూరు కొండరెడ్డిపల్లిలోను పర్యటన. ముదిరాజులకు ఇస్తామన్న వాటా ఏమైంది? ఏది ముదిరాజులకు బీసీడీ నుంచి ఏ మారుస్తామని చెప్పి మీరు ఇచ్చిన డిక్లరేషన్ ఏమైంది? అసలు బీసీ డిక్లరేషన్ ఏమైంది? దానిపైన సమాధానం చెప్పాలి. ఇది నిలబడేది అసలు బీసీలను మోసం చేసే ప్రక్రియ కాదా ఇది? సో ఇట్లా నడుస్తూ ఉంది వ్యవహారం. ఇక ఉపాధి హామీ పైన పైసలు వస్తలేవు, ఉపాధి హామీ పైసలు వస్తలేవని ఓ మహిళ సీఎం రేవంత్ రెడ్డి ముందు తమ వాదన చెప్పుకుంది. చాలా రోజులుగా పనిచేసినా డబ్బులు పడతలేవని, దయచేసి డబ్బులు పడేలా చూడాలని కోరారు. దీంతో రేవంత్ రెడ్డి చేస్తామని, కేంద్రం నుంచి డబ్బులు వచ్చే ఉన్నాయని, అందుకు ఇవ్వలేకపోయామని ఇస్తామని చెప్పినారు. ఇంకా నిన్న మహిళలు రేవంత్ అన్న దగ్గరికి పోయి అట్లా ఏది మొరబెట్టుకున్నారు. ఏం సార్ అంతా బాగుంది, తులం బంగారం ఇస్తామన్నారు, అంత సంతోషం, కనీసం ఈ ఉపాధి హామీ పథకంకి ఏదైతే పని చేసినామో ఆ పైసలను అయిపోయిందని చెప్పి మొరబెట్టుకుంటున్నారు. ఇది రైజింగ్ telangana. అట్లా అందాల భామలపై కాదు, వసతుల మీద దృష్టి పెట్టండి. హైదరాబాద్ చరిత్రలో ఇదో విషాదం. ఆక్సిజన్ ఫైర్ ఇంజన్లో నీళ్లు లేకపోవడం దారుణం. నష్టపరిహారం ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు, భవిష్యత్తులో ఇలా జరగకుండా చూసుకోవాలి. ఇలాంటి కడుపు కోత ఇంకెవరికి రావద్దు. బాధిత కుటుంబాలకు 25 లక్షలు ఇవ్వాలి. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద బాధితులను పరామర్శించిన కేటీఆర్. ఇంకా అందాల భామలపై కాదు, telangana రాష్ట్రంలో వసతులపైన దృష్టి పెట్టిందని చెప్పి నిన్న ఏదైతే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ అయింది. ఇక దానికి సంబంధించిన వార్త.
సో ఈ అందాల పోటీపై ఉన్న శ్రద్ధ పుష్కరాలపై రేవంత్కు లేదు. పుష్కరాల నిర్వహణలో పూర్తిగా విఫలం. 35 కోట్లు ఏ మూలకు సరిపోవు. ఈ వైఫల్యానికి క్షమాపణ చెప్పాలని చెప్పి కేంద్ర మంత్రి బండి సంజయ్ చెప్తా ఉన్నాడు. ఇంకా 35 కోట్లు ఏ మూలకు సరిపోవు అని చెప్పి అంటే బీజేపీ నాయకులు విమర్శ చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, కొంతవరకు ప్రజల సైడ్ ఉంటున్నారు. కానీ మొన్న ఏదైతే 30 కోట్లు పెట్టి నిర్వహించిన చలవ పందెలు ఉన్నాయి కదా పుష్కరాల వద్ద, సో ఆ సరస్వతి పుష్కరాల వద్ద నిర్వహించిన చలవ పందెలు ఒక్క గాలికి లేచిపోయినాయి, మొత్తం ఎగిరిపోయినాయి, ఎక్కడొక్కడో కూలిపోయినాయి. దాదాపు 30 కోట్లు ఖర్చు పెట్టి telangana రాష్ట్ర ప్రజల ఆస్తిని అక్కడ దారదత్తం చేశారు. కానీ డెవలప్మెంట్ లేకపోతే వచ్చే ఏది క్షేత్ర పర్యాటకులకు కావచ్చు, లేకపోతే భక్తులకు కావచ్చు, మంచిదే కొంతవరకు. కానీ అక్కడున్న వ్యవస్థ లోపం, ఆ లోపంతోన మన రాష్ట్రానికి జరుగుతున్న నష్టం అంటే 30 కోట్లు అంటే దాదాపు ఈ వేరే దగ్గర వస్తే ఇంకా వేరే పని చేసుకోవచ్చు. ఆ 30 కోట్లను గాల్లో కలిపేసారు మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక దానిపైన కూడా మాట్లాడాలి. ఎందుకో కొంతవరకు బీజేపీ దానిపైన వాయిస్ ఇస్తలేదు, ఎందుకో అర్థం కావట్లేదు. ఇక అగ్ని ప్రమాద ఘటనపై HRC serious, CSCC fire DG శాఖలకు నోటీసులు, ఈ నెల 30లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశం. ఇక మానవ హక్కుల కమిషన్ అయితే మొత్తం మీద ఏదైతే గుల్జార్ హౌస్లో జరిగిన అగ్ని ప్రమాద ఘటన పైన సీరియస్ అయిందని చెప్పి దానికి సంబంధించిన వార్త. ఇక రైతు డిక్లరేషన్ ఆగమైంది, బీసీ డిక్లరేషన్కు దిక్కు లేదు, కొత్తగా తెరపైకి నల్లమల్ల డిక్లరేషన్. వాస్తవానికి రైతు భరోసా 31 తారీఖు మీరు చెప్పిందే, మార్చి 31న టకా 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 పడిపోతుంది. ఇది ఏడుంది, టీకా లేదు, టకా లేదు, టుంగు లేదు. డిక్లరేషన్ తప్ప అమలుకు దిక్కులేదు. బాధలు చెప్పుకునేందుకు వచ్చే చెంచులను అరెస్టు చేయడం అన్యాయం. ఇదే నా ప్రజాస్వామ్యం, ప్రజాపాలన. అడవి బిడ్డల సంక్షేమంపై చూపే ప్రేమ ఇదేనా మాజీ మంత్రి హరీష్ రావు చెప్తా ఉన్నారు. సో నిన్న పెద్ద ఎత్తున అయితే అక్కడ అడవి బిడ్డలు తమ గోడును వెళ్ళబుచ్చుకున్న దానికి వస్తే అరెస్ట్ చేసిండ్రు. ఇది న్యాయమా అని చెప్పి ఇది ప్రతిపక్ష నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన వార్త. ఇక ఎమ్మెల్యే సంజయ్ ఏ పార్టీనో నాకు తెలియదు, జగిత్యాలలో కలిసి పనిచేయడానికి సంజయ్ ఎవరు, సంజయ్ ఏ పార్టీనో స్పీకర్ని అడిగితే తెలుస్తుంది. జగిత్యాలలో మంత్రి పొంగులేటిని ఆహ్వానించాం, ఇంకేదో చూసి తప్పుగా అర్థం చేసుకుంటారు, అభివృద్ధికి నిధులు ఇస్తానని మంత్రి చెప్పిండ్రు కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి. సో మొత్తం మీద అభివృద్ధికి అయితే నిధులు ఇస్తామని చెప్పి మంత్రి చెప్పారు. కానీ ఏది సంజయ్ ఎమ్మెల్యే సంజయ్ ఏ పార్టీనో తెలియదు, స్పీకర్ని అడగండి ఎవరు ఏ పార్టీనో నాకు కూడా తెలుస్తలేదు అని చెప్పి నిన్న కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అయితే తీవ్ర దుమారం లేపినాయి కాంగ్రెస్ పార్టీలో అని చెప్పొచ్చు. ముఖ్యంగా అధికారం పార్టీలో ఈ రకమైన వ్యవహారం తరచూ జరుగుతూ ఉంది. కొండ సురేఖ ఒకవైపు, మంత్రులు ముఖ్యంగా ఏది కొండ సురేఖ కావచ్చు, ఇంకా పొంగులేటి కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, ఎప్పుడు ఏం మాట్లాడతారనేది అర్థం కాకుండా అయింది. పొంగులేటి అయితే గతంలో ఇక వస్తారు, ఇక సంక్రాంతి వరకు కొత్త సర్పంచులు వస్తారని చెప్పి, కొత్త సర్పంచులు అసలు ఎలక్షన్ నోటిఫికేషనే లేదు. సో అట్లా జరుగుతూ ఉంది. ఇక నిన్న సంజయ్ ఎవరో నాకు తెలియదు, ఇక స్పీకర్ అడుగుందని చెప్పి జీవన్ రెడ్డి చేసిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆయన. రేవంత్ రెడ్డి కనీసం ఇక టీడీపీలకు పోయింటాడో లేదో అప్పటి నుంచి ఉన్న పర్సన్ ఆయన. సో అట్లా జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అయితే హైలైట్ చేసారు. ఇక రాష్ట్రంలో భారీగా డిఎస్పీల బదిలీలు, 4 రోజుల పాటు భారీ వర్షాలు. ఇక మన telangana రాష్ట్రంలో డిఎస్పీలను బదిలీ చేస్తూ ఉంటుంటే దానికి సంబంధించిన వార్త. ఇక కిషన్ రెడ్డి బురద జల్లుతుండు, అగ్ని ప్రమాదం జరిగిన నిమిషాల్లోనే చర్యలు. ఇక మా మంత్రులే అక్కడనే ఉన్నారు, మా మీద విమర్శలు మానుకోవాలని చెప్పి గుజరాత్ రాష్ట్రంలో బ్రిడ్జి కూలిపోయింది. 140 మంది చనిపోతే విమర్శలు చేసినామా? ట్యాంక్ బండ్లో భారతమాతకు హారతిలో ముగ్గురు మరణిస్తే రేవంత్ విమర్శలు చేసిండా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఇదేంది, మా రేవంత్ రెడ్డి మీ బీజేపీని ఏమంటలేడు, మరి మీ బీజేపీ వాళ్ళు మా రేవంత్ సర్కార్ని ఎందుకు విమర్శ చేస్తూ ఉన్నారు, ప్రజల వైపు ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి నిన్న జగ్గారెడ్డి మాట్లాడిన మాటలను telangana పత్రిక హైలైట్ చేసింది. ఇక దీన్ని ఏమని అర్థం చేసుకోవాలనేది, ఇది జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలను ఎట్లా అర్థం చేసుకోవాలనేది ఇక ప్రజలే నిర్ణయించుకోవాలి. విద్యా హక్కు చట్టం అమలు చేయం, 25% ఉచిత సీట్లు ఇవ్వడం సాధ్యం కాదు స్పష్టం చేసిన ప్రైవేట్ స్కూళ్ళ యజమాన్యం. ఈ ప్రైవేట్ స్కూళ్ళ వెనుక ఉండేది దాదాపు 100కి 90% ఇది రాజకీయ నాయకులే ఉంటారు. ఈ 25% దీనిపైన ఎవ్వరు ఏ అధికార పార్టీ నాయకులు మాట్లాడరు, ఎవరు కూడా కనీసం సమీక్ష కూడా చేయరు. సో ఇట్లా అంటే పేదలు ప్రైవేట్ స్కూల్లో చదవడానికి వీలు లేదు, ప్రభుత్వ స్కూల్కి పోతే అక్కడ అరకొర పరిస్థితులు. ఇక చూస్తారు మనం. ఇంకా ఇవి ఇవాళ వార్తలు. ఇక ముఖ్యంగా telangana రాష్ట్రంలో అయితే నిన్న కేసీఆర్ నల్లమలకు పోయిన సందర్భంగా ఇక అక్కడ ఏదో డిక్లరేషన్ చేసిండు, నల్లమల డిక్లరేషన్ అని చేసిండు. వాస్తవానికి బీసీ డిక్లరేషన్ ఏమైంది? మీరు ఇస్తామని చెప్పిన ముదిరాజులకు మీరు ఇస్తామని చెప్పిన బీసీడీ నుంచి ఏలోకి మారుస్తామని చెప్పిన ప్రతిపాదన ఏమైంది? మీరు ఇచ్చిన డిక్లరేషన్ ఏమైంది? మీరు ఇచ్చిన రైతు భరోసా ఇస్తామని చెప్పి రైతు డిక్లరేషన్ అని చెప్పి చేశారు, ఏమైంది? రైతు భరోసా 15,000 ఇస్తామన్న చెప్పారు మీరే ఎలక్షన్లకు ముందు, తర్వాత 12,000 అని చెప్పారు. సరే 12 15, కానీ ఇప్పటివరకు 4 ఎకరాల లోపే రైతులకు వచ్చిన పరిస్థితి. ఆ 4 ఎకరాల లోపు కూడా కొంతమందికి రాలేని పరిస్థితి. దీనిపైన మాట్లాడాలి. ముఖ్యంగా మహిళలకు మీరు ఇస్తామని చెప్పిన ఏది కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం కావచ్చు, మహాలక్ష్మి పథకం పేరిట ఏది 2500 ఏమో సంథింగ్ ఇస్తామని చెప్పారు, అది కావచ్చు. ఇంకా అనేక రకాల హామీలు ఇచ్చారు, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు. ఇవన్నీ మరీ మరీ అడుగుతూ ఉన్నాం. ఇవన్నీ తప్పకుండా నెరవేర్చాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డిని, రేవంత్ సర్కార్ను కోరుకుంటా ఉన్నాం. ఇక telangana రాష్ట్రంలో ముఖ్యంగా చూసినాం కదా స్టార్టింగ్లో కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ నాయకులే తన్నుకుంటూ ఉన్నారు. మరి ఇక్కడున్న అంటే అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళ పార్టీలో జరుగుతున్న గొడవలను సర్దుమణగడానికి సమయం సరిపోతుంది తప్ప ప్రజలకు సమయం ఇస్తారా లేదన్నది కూడా ఒక క్వశ్చన్గా మారింది. ఇక అట్లాంటి వ్యవహారం ఏమన్నా ఉంటే లోపల లోపల చూసుకోవాలి, కానీ బహిర్గతంగా కొట్లాటలు పెట్టుకొని కొంతవరకు పార్టీని డిస్టర్బ్ చేసి పార్టీని కొంతవరకు పార్టీ పేరును చెడగొట్టే విధంగా కూడా నాయకులు పనిచేస్తూ ఉన్నారని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇక అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాపై మరోసారి ఆలోచన చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. Thank you. Subscribe Telangana public TV.